ఎన్నేళ్ళు బతాం?
ఓకే.
ఇప్పుడు నేను నలభై ఐదు ఉన్నా, ఇంకా దేవుడు కరుణిస్తే ఇంకో నలభై ఐదో నలభయో ముప్పయో బతాం.
హ్మ్. అవును.
దేనికోసం? ఇవాళ నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు మంచి ఎడ్యుకేషన్లో ఉన్నారు.
హ్మ్. ఓకే.
పెద్ద ఆమె ఎంబీబీఎస్ అయిపోయింది, చిన్న ఆమె బీటెక్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళంతలో వాళ్ళు బతారు. ఉన్నోడు నా చిన్నోడు చిన్న కొడుకు, నాకున్న ఆస్తి వాళ్ళు చాలు. ఇంకా నాకు సంపాదన ఎందుకు?
హ్మ్.
సంపాదించింది అందరు మా పిల్లలే కదా, మా తల్లులే కదా, మా అన్నలు కదా, మా అక్కలు కదా. వాళ్ళు మా కుటుంబం ఆలేరంటే నా కుటుంబ సభ్యులు.
హ్మ్.
మరి నా కుటుంబం మంచిగా ఉండు కాదు, వాళ్ళు కూడా బాగుండాలి కదా. నువ్వు చూస్తున్న ఎంతో మంది, నిన్న ఒక తల్లి బంధువులు ఆమె, అన్న నేను షాప్ పెట్టుకుంటా అని చెప్పి ఈ రాష్ట్రంలో ఫైర్ బ్రాండ్ సీతక్క, సీతక్క దానికి మా కాన్స్టిట్యున్సీ పోయి పోతే కూడా చెప్పింది, ఆలేరులో మా తమ్ముడు బీర్లయ్య లేనాడు, నువ్వు పోయి చెప్పు, నేను చెప్తే చేస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చింది అన్న నేను షాప్ పెట్టుకున్నాను, చేస్తా పోమ్మా పదివేలు సాయం చేస్తామన్నా. అంటే మా కుటుంబ సభ్యులే కదా వాళ్ళంతా. ఇప్పుడు నా ఇంట్లో నా ముగ్గురు పిల్లలు నా కుటుంబం కాదు, ఆలేరే నా కుటుంబం.
హ్మ్.
ఆలేరులో ఏ పేదోడికి ఇబ్బంది ఉన్నా నేను అక్కడ నేను ఉన్నా, నేను ఆల్తా.
హ్మ్.
చిన్నోడైతే తమ్మి అంట, పెద్దోడైతే అన్న అంట, మా పెద్దమ్మ అయితే అమ్మ అంట, అక్క అంట, చెల్లె అంట. వాళ్లకు మేము ఇచ్చే ఐదు పది వేలతోటి పెద్ద కుటుంబం గడవకుండా అప్పటి మందం అరే మా కుటుంబ సభ్యుడు భరోసా ఉంది, మా అన్న ఉండు, మా తమ్ముడు ఉండు అనే భరోసా కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నా తోషంతా నేను సాయం చేస్తా.